యూదులపై ఎటువంటి వ్యతిరేక కార్యకలాపాలు జరిపినా, ఎటువంటి వ్యతిరేక పోస్టులు సోషల్ మీడియాలో పెట్టినా ఇమ్మీడియట్లీ వాళ్ళ యొక్క శాశ్వత నివాసాన్ని రద్దు చేస్తాం, అలాగే వచ్చిన వారికి కూడా వీసాలు కూడా రద్దు చేస్తామని అమెరికా ప్రభుత్వం గట్టి వార్నింగ్ ఇచ్చింది. అంటే యూదుల్ని వ్యతిరేకించడం అంటే డైరెక్ట్గా యూదుల్ని వ్యతిరేకించడమే కాదు, హమాస్, లెబనాన్, హెజ్బొల్లా అలాగే హూతీల యొక్క తిరుగుబాటుదారులు వీళ్ళని సపోర్ట్ చేసినా సరే యూదుల్ని అవమానించినట్లే, యూదులకి వ్యతిరేకంగా పోస్టులు పెట్టినట్లే అని అమెరికా ఇప్పుడు స్పష్టం చేసింది. అంటే వీళ్ళందరినీ కూడా ఒక ఉగ్రవాద సంస్థలుగా గుర్తించింది అమెరికా. ఇవన్నీ కూడా ఉగ్రవాద లక్షణాలు ఉన్నటువంటి సంస్థలు, దేశాలు. కాబట్టి వీళ్ళని మీరు కీర్తించినా, వీళ్ళకి సపోర్ట్గా పోస్టులు చేసినా అది యూదు వ్యతిరేక పోస్టులుగానే పరిగణించుతాము. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి ఎక్కడ పోస్టులు పెట్టినా సరే జల్లెడి పట్టి మరీ పట్టుకుంటాం. కాబట్టి ఎవరైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈ అమెరికాలో ఉండాలనుకుంటే ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి. లేదంటే మాత్రం సోషల్ మీడియాలో ఎటువంటి వ్యతిరేక పోస్టులు పెట్టినా సరే ఉపేక్షించేది లేదు. కఠినమైనటువంటి శిక్షలు అమలవుతాయి. మీ శాశ్వత నివాసాలు కూడా రద్దు అవుతాయి. గ్రీన్ కార్డుని తీసి పడేస్తాం. అలాగే రావాలనుకుంటున్న వారి వీసాలు కూడా జీవితంలో ఎప్పటికీ అమెరికా ఇంకా రాలేరంటూ తీవ్రమైనటువంటి హెచ్చరికలు జారీ చేసింది. అంటే ఇప్పుడు ఇజ్రాయెల్కి ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది అమెరికా అంటే, నువ్వు నిన్ను డైరెక్ట్గా తిట్టడమే కాదు, ఈ యొక్క ఇజ్రాయెల్ శత్రువు ఎవరైతే ఉన్నారో ఈ శత్రువుల్ని పొగిడినా సరే ఇజ్రాయెల్ని తిట్టినట్లే అనేది ఇప్పుడు అమెరికా ఆ విధంగా నిర్ణయం తీసుకుంది. కాబట్టి అంతర్జాతీయంగా అమెరికా చేస్తున్నటువంటి ఈ యొక్క నిర్ణయానికి ఇజ్రాయెల్ అయితే హర్షం వ్యక్తం చేసింది. అంటే వీళ్ళిద్దరు ఫ్రెండ్షిప్, భారత్ ఇజ్రాయెల్ ఏ విధంగా అయితే ఒక ఫ్రెండ్షిప్ ఉంటుందో అంతకంటే ఎక్కువగా అమెరికా ఇజ్రాయెల్ ఫ్రెండ్షిప్ ఉంది. ఈ రెండింటిని కూడా ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత మరింత స్నేహం బలపడింది ఈ రెండు దేశాల మధ్య. కాబట్టి ఇప్పుడు ఎవరైనా సరే కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తున్నారు ఈ మధ్య కొన్ని ఈ హమాస్కి చెందినటువంటి వారు మిలిటెంట్ గ్రూపుల్ని ముఖ్యంగా పొగుడుతున్నారనమాట. ఈ మిలిటెంట్ గ్రూపులు పొగుడుతున్నారు. చాలామంది విద్యార్థులు కూడా కాలేజీల్లో వాటికి సపోర్ట్గా మాట్లాడడం జరిగింది. కాబట్టి ఈ ట్రంప్ ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది.